సార్ ఒకసారి కనుక్కోండి సార్.
Y S R Congress party, Y S R Congress party, Y S R Congress party.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
Y S R Congress party, Y S R Congress party, Y S R Congress party. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఆదోని మున్సిపల్ కౌన్సిల్ ఏర్పడి నాలుగు సంవత్సరాలు అయిన సందర్భంలో పంతొమ్మిదో తారీఖున పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై తారీఖున వారం వన్లో మెజార్టీ సభ్యులు చైర్పర్సన్ మీద అవిశ్వాస తీర్మానానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
దాన్ని ఆధారం చేసుకుని జిల్లా కలెక్టర్ గారు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదిన్నర గంటలకి మున్సిపల్ కౌన్సిల్ హాల్లో అవిశ్వాస తీర్మానం పైన సమావేశం ఏర్పాటు చేసి ఓటింగ్ తీసుకొని చేసిన ఉత్తర్వు ప్రకారము ఈరోజు మన సబ్ కలెక్టర్ మరియు స్పెషల్ ఆఫీసరు, ప్రిసైడింగ్ ఆఫీసర్ అయినటువంటి సబ్ మౌర్య భరద్వాజ్ ఐఏఎస్ గారు మీటింగ్ కండక్ట్ చేశారు. ఈ మీటింగ్కి ముప్పై ఆరు మంది సభ్యులు అటెండ్ అయ్యారు. మనకు నలభై ఒక్క మంది వార్డు మెంబర్లు, నలభై రెండు మంది కాను ఒక వ్యక్తి చనిపోయినందువల్ల నలభై ఒక్క మంది వార్డు సభ్యులు, అలాగే ఇద్దరు ఎక్సెస్ మెంబర్లు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు కలుపుకొని నలభై మూడు మంది అవుతారు. ఈ నలభై మూడు మందిలో ఈరోజు ముప్పై ఆరు మంది ఈ సమావేశానికి హాజరయ్యారు. ఒక ఏడు మంది మాత్రమే దూరంగా ఉన్నారు. ఈ వచ్చినటువంటి ముప్పై ఆరు మంది కూడా చైర్పర్సన్ పైన పెట్టినటువంటి అతి తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడము, ఏడు మంది దూరంగా ఉండడం వల్ల ఈ హాజరైన సభ్యులందరూ కూడా ముప్పై ఆరు మంది ఆమెకు వ్యతిరేకంగా ఓటేశారు కాబట్టి అది ఓటింగ్ అనేది నెగ్గింది. కాబట్టి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ పైన ఓటింగ్ నెగ్గిందని మన presiding officer, special officer, sub collector గారు అనౌన్స్ చేసేసి ఈరోజు ముగ సమావేశం ముగించి వెళ్ళిపోయారు. కాబట్టి చైర్పర్సన్ మీద చేసినటువంటి అవిశ్వాసము నెగ్గింది. కాబట్టి ఇది district collector, C D M A, commissioner director municipal administration, అలాగే ఎలక్షన్ కమిషన్ వారికి ఈరోజే సమావేశం మినిట్స్ మేము పంపించేస్తాము. తదుపరి ఉన్నటువంటి వైస్ చైర్మన్ ఇద్దరిలో కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారము అక్కడి నుంచి ఒకరి పేరు ప్రతిపాదనలు వస్తాయి. వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ జరిగే వరకు యాక్టింగ్ చైర్పర్సన్గా లేదంటే టెంపరీ చైర్పర్సన్గా ఓటింగ్ జరిగే వరకు నడిపిస్తారు. అడ్మినిస్ట్రేషన్లో ఎలాంటి ఇబ్బంది లేక వాళ్ళ ద్వారా అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. ఇది దీనికి సంబంధించిన సమాచారము. నా పేరు కృష్ణ, మున్సిపల్ కమిషనర్, ఆదోని మున్సిపాలిటీ.
సార్, గైర్హాజరైన వాళ్ళ మీద ఏమైనా చర్యలు ఉంటాయి సార్?
అయ్యా, వాళ్ళకు పార్టీ విప్ ఏదైనా జారీ చేసి ఉంటే, వాళ్ళకి కాపీ ముట్టినట్టుంటే పార్టీ పరంగా వాళ్ళ వాళ్ళు దాని మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గైర్హాజరయ్యారో పార్టీ విప్పు తీసుకున్న తర్వాత ఎవరైతే విప్పు జారీ చేసారో అలాంటి వ్యక్తి ప్రెసిడెంట్ ఆఫీసర్కి సమావేశం జరిగిన మూడు రోజుల లోపల వాళ్ళు ఏదైనా వాళ్ళ మీద నోటీస్ ఇవ్వగలిగితే దానిపైన ప్రెసిడింగ్ ఆఫీసర్ ఏదైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకు నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెనేషన్ కార్పొరేట్ చేసుకొని తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir.
అది వాళ్ళకు నోటీస్ జారీ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చేదాని.
చూడనా నాకు అయిపోయినా.
ఈరోజు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఈరోజు ముప్పై ఆరు మంది అనుకూలంగా వేయటం జరిగింది. అంటే మనం ఏదైతే అనుకున్నామో అవిశ్వాస తీర్మానం డేట్ అనౌన్స్ చేసిన రోజే మేమందరం కూడా ముక్తకంఠంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటే మేము ఉంటామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా ఇక్కడికి వచ్చి వారు అందరూ కూడా అనుకూలంగా ఓటు వేసి ఈరోజు అవిశ్వాస తీర్మానం ద్వారా చైర్మన్ అని దింపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రోజు మనం చూస్తా ఉంటే చైర్పర్సన్ గారు వారు మనకు అనుకూలంగా, కౌన్సిలర్లకు అనుకూలంగా వారు ఏ తీర్మానం చేయట్లేదన్న ఉద్దేశంతో, అంతేకాకుండా వారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అబద్ధమని ఈ సందర్భంగా మనం ప్రూవ్ ప్రూవ్ చేయడం జరిగింది. అంటే ఈరోజు అవిశ్వాస తీర్మానం నెగ్గామంటే వారు చేసినటువంటి కూడా ఈరోజు అభియోగాలు అనేటువంటి ఈ రోజు మనకు తెలుస్తా ఉంది. ముఖ్యంగా చూస్తే ఈరోజు మనము ఆదోని డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలన్న ఉద్దేశంతో వీరు ప్రజలకు చెప్పడము ఏ రకంగా కూడా వారు విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మెయిన్ చైర్పర్సన్ గారిని వారు ఎన్నుకొని ఆదోని అభివృద్ధికి మేమందరం కూడా ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ అందరూ కూడా కంకణం కట్టి ఆదోని అభివృద్ధికి పాటుపడుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఈ గై వైసీపీ నుండి బీజేపీలో పోయి ఈరోజు గైర్ హాజరు మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంది సార్ పార్టీ తరఫున?
ఇప్పుడు వైసీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళినటువంటి వారికి కూడా మేము విప్ జారీ చేయడం జరిగింది. మరి విప్ జారీ చేసినా వారు రాలేదంటే నిజంగా వారికే తెలియాలి ఇది. అంటే ఈ రోజున ఆదోని ప్రజలను అభివృద్ధి పథకం వైపు నడిపాలన్నప్పుడు వారికి ఏమాత్రం మందిని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
సార్, నెక్స్ట్ చైర్మన్ గా ఎప్పుడు ఎన్నుకుంటారు సార్?
నెక్స్ట్
చైర్మన్ గా ఎవరు ఎప్పుడు ఎన్నుకుంటారు? ఎవరు
అది ఎంత ప్రాసెస్, అది డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చూసుకుంటుంది. అక్కడి నుంచి మనకు తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ ఎవరు అనేది తర్వాత తెలుస్తా ఉంది.
ఎవరు?
లేదా?
ఉండవు కదా ఈడ.
ఏమన్నా?
అంటే
ఈరోజు ఈరోజు ఏం కరెక్ట్ స్టేట్మెంట్ చెప్పండి.
ఈరోజు ఈ అవిశ్వాస తీర్మానానికి విజయవంతంగా పూర్తి కావడానికి సహకరించిన మా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అత్యంత విశ్వసనీయ విశ్వాసంగా ఉండిన మా కౌన్సిలర్లకు, మా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారికి మరియు మా జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఈరోజు. అలాగే ఈ ఈ ప్రొసీజర్ అంతా జరగడానికి శాంతి భద్రతలు విఘాతం కలిగించకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నటువంటి ఆదోని డిఎస్పి వారు మరియు పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం ఈరోజు. ఈరోజు చూసుకున్నట్లయితే మన ఎక్స్ చైర్పర్సన్ బోయ శాంతా గారి వారు చేసినటువంటి వారు పెట్టినటువంటి ఇబ్బందులు ఇదివరకే మీడియాలో చెప్తా ఉన్నాం. అధికార పార్టీ వాళ్ళు పెట్టే ప్రలోభాలకి, వాళ్ళు అధికార దాహంతో మేడం గారు బోయ శాంత గారు చేసినటువంటి పనులకు ఈరోజు తగిన రీతిలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు జవాబు చెప్పడం జరిగింది ఆదోని మున్సిపాలిటీ నుంచి.
అక్క బోయశాంతక్క, జగనన్న న్యాయం చేయని బోర్డు వేసుకొని కూర్చున్నావు, కానీ నీకు న్యాయం చేయడానికి బీజేపీ కౌన్సిలర్లు ఎందుకు వచ్చినారక్క? వకాలత్ ఏమైనా రాసిచ్చినారు అక్క మీరు ఎమ్మెల్యే గారికి? అన్నా నా తరపున మాట్లాడండి అన్న మీరు అని చెప్పి. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గెలిచిన వారు, మీకు ఏదైనా చేయగలిగితే మేం చేయాలి. ఏ రోజన్నా ఒక కౌన్సిలర్నన్నా మాట్లాడిచ్చారా అక్క మీరు? అంటే అధికార పార్టీ మాకు అండదండగా ఉంది, అధికార పార్టీ ఎమ్మెల్యే గారు అండదండగా ఉన్నారు, నన్ను చైర్మన్ సీట్ నుంచి దించలేరు అని చెప్పు కేవలం ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ పరి ఇక్కడ దాకా తీసుకొచ్చారు దీన్ని సిచ్యువేషన్. తర్వాత మీ తరపున వకాలత్ పుచ్చుకున్నటువంటి బీజేపీకి వెళ్ళిన వలస పక్షులు కౌన్సిలర్లు మీ తరపున మాట్లాడి జనాల్ని రెచ్చగొట్టే విధంగా పోయి కౌన్సిలర్లను అడ్డుకోండి అని చెప్పి ఒక ప్రచార రథం వేసుకొని దాంట్లో నలుగురు నిలబడి మీరు చెప్తుంటే ఒకరు కూడా వినేవాళ్ళు లేరు అక్కడ. అంతకాడికి ఒక రూమ్ లో కూర్చొని చెప్తే అయిపోయింది కదా, ఎందుకు రోడ్డు మీదకి వచ్చి డీజిల్ బొక్క, డ్రైవర్ బత్తా బొక్క? ఎంతటి అన్యాయం అని అంటే, అరే ఇంతమంది ఎన్నుకోబడిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఎన్ని ప్రలోభాలండి. ఒకరికేమో డబ్బాశ చూపిస్తారు, ఒకరికేమో వ్యాపారంలో బెదిరిస్తారు, ఒకరికేమో ఉద్యోగంలో బెదిరిస్తారు. అయినా మా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి సైన్యం, సాయి ప్రసాద్ రెడ్డి సైన్యం ఈరోజు గట్టిగా నిలబడి సాధించినాం ఈరోజు మేము. తర్వాత మన ఎమ్మెల్యే గారి గురించి చెప్తే సార్, ఆమె గెలిచింది మా పార్టీ నుంచి, ఆమెను ఎన్నుకుండేది మేము. మీరు ఆ రోజుకి ఆదోని ఆదోని నియోజకవర్గంకి మీకు సంబంధమే లేదు మేము ఎన్నుకున్న రోజు. మీరు ఈ రోజు వచ్చి అపోజిషన్ పార్టీలో ఉండే మహిళని సపోర్ట్ చేస్తా, మీకు మీ దగ్గర ఉండే మీ కార్యకర్తల్ని సపోర్ట్ చేయమని వీధి వీధిన తిప్పుతా అందరినీ, ఎక్కడికి పోతుంది సార్ ఇది? ఎమ్మెల్యే గారు విద్యావంతులు, వ్యాపారవేత్త, ఆయనంత ఆయన చూసి ఇన్స్పైర్ అయినారు చాలా మంది. ఆయన మంచి ఎంటర్ప్రీనియర్, చదువుకొని డబ్బులు సంపాదించి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదిగినారు. మిమ్మల్ని ఆదర్శంగా చాలా మంది తీసుకుంటున్నారు. కానీ సార్ ఈరోజు మీరు మాట్లాడే మాటలు మీరు మాట్లాడే మాటలు ఎంత అవమానకరంగా ఉన్నాయనంటే, మీరు ఎలాగైతే జనాలతో ఎన్నుకోబడ్డారో మేము అలాగే జనాలతో ఎన్నుకోబడ్డాం. మిమ్మల్ని గౌరవ శాసనసభ్యులు అంటారు, మమ్మల్ని గౌరవ కౌన్సిల్ సభ్యులు అంటారు. మమ్మల్ని పట్టుకొని వాడు వీడు అని సంభాషిస్తారు. మేము చేసే వ్యాపారాలను అవమానిస్తారు. నీళ్ళు అమ్ముకునేవాడు, విద్యను అమ్ముకునేవాడు, గ్యాసులు అమ్ముకునేవాడు అని చెప్పేసి మమ్మల్ని అవమానం చేస్తున్నారు మీరు. సార్ ఇదా సార్ మీ సంస్కారం? మిమ్మల్ని చూసి నేర్చుకోవాల్సింది ఇదా సార్ మేము? వాడు వీడు అని ఒక గౌరవ కౌన్సిల్ ఎవర గౌరవ కౌన్సిలర్లను ఎవరైనా సంభాషిస్తారా సార్?
ఈ రోజు మీ అందరి చేష్టలకు చర్మగీతం పాడినారు వైసీపీ కౌన్సిలర్లు. ఈ రోజుతో వైసీపీ బలం ఏమనేది మళ్ళా ఒకసారి పునర్వైభవం వైసీపీ పుంజుకుందనేది క్లియర్ గా తెలియజేస్తా ఉన్నాము. శాసనసభ్యుల వారికి ఇంకొక విన్నపము సార్, మేము మిమ్మల్ని మొదటి రోజు నుంచి మా పార్టీ సభ్యులు కానీ మా కౌన్సిలర్లు కానీ ఎవరైనా కానీ మిమ్మల్ని మొదటి రోజు నుంచి చాలా గౌరవప్రదంగా గౌరవ శాసనసభ్యులు, గౌరవ ఎమ్మెల్యే అది ఇది అని మిమ్మల్ని ఏ రోజు అగౌరవం చేయకుండా మాట్లాడినాము. మీరు మాత్రము వాడు వీడు అని మాట్లాడితే సార్ మా భాష కూడా అలాగే ఉంటుందని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం ఈరోజు.
మా ఆదోని ఎమ్మెల్యే గారికి మా కృతజ్ఞతలు. నాతోటి కౌన్సిలర్ మమ్మల్ని కౌన్సిలర్ని ఇన్నేళ్ల రాజకీయ ఏ ఎమ్మెల్యే కానీ ఏ నాయకులు కానీ ఎవ్వరు మమ్మల్ని అన్న కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ ఇంత హీనాతి హీనంగా మాట్లాడిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు గొర్రెలతో పోల్చారు. మేము గొర్రెల్లా కనిపిస్తున్నామా సార్? మీరు ఎలా మాట్లాడతారు? వాడు వీడు నోటికి అద్దు హదుపు లేదు. ఎన్ని ఎన్ని రోజులని ఏ కౌన్సిలర్ అయినా తట్టుకుంటారు, ఏ కౌన్సిలర్ అయినా బాధ్యతగా ఉంటారు చెప్పండి. మీరు పద్ధతిగా మాట్లాడండి, ఎమ్మెల్యే గౌరవాన్ని నిలబెట్టుకోండి, అంతేగాని గొర్రెల్లాగా అమ్ముడు పోయారంటే ఏంది? ఎన్ని రోజులు తింటారు? ఆ లక్ష రూపాయలు ఇచ్చారు, అమ్ముడు పోయారు, చొక్కా పట్టుకోండి, ఇదే నా పద్ధతి? ఇన్నేళ్ల రాజకీయాల్లో ఎవరైనా మాట్లాడారా? ఎవరు మాట్లాడలేదు కదా సార్. మీరైనా విన్నారా ప్రెస్ వాళ్ళు? ఎవరైనా ఇన్నేళ్ల రాజకీయాల్లో ఏ ఎమ్మెల్యే అన్నా అగౌరవంగా ఒక కౌన్సిలర్ని మాట్లాడారా? వాళ్ళు బీజేపీ వాళ్ళు అయ్యుండి, మా నాయకులు మా మా కౌన్సిలర్లు అయ్యుండి కూడా ప్రజారథంలో ఒక గౌడు గాని ఇలానే మాట్లాడారు. ఆయన ఎలా మాట్లాడతారు? గొర్రెల్లా అమ్ముడు పోయామని చొక్కా పట్టుకోండి అని ఎలా చెప్తారు? ప్రజాప్రతినిధులం మేము, ప్రజా సేవకులము, ప్రజలకి సేవ చేయడానికే ఉన్నాం. ఈ రాజకీయ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలకి ఏం చేస్తున్నారు? ఏరియాలోకి పోతే అమ్మా నాకు ఇది లేదు, ఇది లేదు, అది లేదు అంటే సమాధానం కూడా చెప్పడానికి లేనంతగా ఉంది. మీరు ఏం చేస్తున్నారు? ఊకే మాటలకి పరిమితమయ్యారు, యూట్యూబ్ కి పరిమితమయ్యారు. ఇంకొకసారి ఎమ్మెల్యే గారు కానీ బీజేపీ నాయకులు కానీ ఎవరే గాని అదుపు అద్దు తప్పి మాట్లాడితే మాత్రం ఏ ఒక్క కౌన్సిలర్లు కూడా ఊరుకుండమని చెప్తున్నాం మా తరపున అందరూ. చెప్పండి.
మీ పేరమ్మా?
N P Lakshmidevi, twenty two.
ఎన్నో ward councillor?